ఇసుక అక్రమ రవాణాపై చిత్తూరు జిల్లా అధికార యంత్రాంగం ఉక్కుపాదం మోపింది. సుప్రీంకోర్టు, రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు సోమవారం చిత్తూరు జిల్లా కలెక్టర్ ఆధ్వర్యంలో ఇసుక రీచ్లను జిల్లా కమిటీ పర్యవేక్షించింది. ఈ సందర్భంగా జిల్లాలోని ఇసుక రీచ్లను పరిశీలించిన అనంతరం జాయింట్ కలెక్టర్ పి శ్రీనివాసులు మాట్లాడుతూ ఇసుక రీచ్లను పరిశీలించడం జరిగిందని తెలిపారు. ఇప్పటి వరకు జిల్లాలో అనుమతి ఉన్న ఇసుక రీచ్లను రద్దు చేయడం జరిగిందని, జిల్లాలో కొత్తగా ఇసుక రీచ్లకు ఎలాంటి అనుమతులు ఇవ్వలేదని పేర్కొన్నారు. చిత్తూరు జిల్లాలో వాగులు, నదుల్లో ఎవరైనా ఇసుకను అక్రమంగా తరలిస్తే అధికారుల దృష్టికి తీసుకువస్తే ఇసుక అక్రమ రవాణాను అరికట్టడానికి చర్యలు తీసుకుంటామని తెలియజేశారు.
చిత్తూరు జిల్లాలో గతంలో 14 ఇసుక రీచెస్కి పర్మిషన్స్ ఇచ్చున్నారు. ఈ 14 ఇసుక రీచెస్ కూడా పర్మిషన్ ఇచ్చినటువంటి టైం అంతా కూడా అయిపోయింది. ప్రస్తుతము ఈ 14 రీచెస్ కూడా విజిట్ చేస్తున్నాం ఈరోజు. ఎక్కడైనా సరే మన జిల్లాలో అనాథరైజ్డ్గా ఏదైనా ఒక నది కానీ లేకపోతే ఒక వాగు కానీ వంక కానీ ఎక్కడన్నా ఇల్లీగల్గా శాండ్ ట్రాన్స్పోర్టేషన్ జరుగుతుంటే దయచేసి అధికారుల దృష్టికి తీసుకురండి. అట్లాగే మీరు కూడా అది అడ్డుకోవచ్చు. ఎందుకంటే మన జిల్లాలో అఫిషియల్గా ఏ ఒక్క రీచ్ కూడా ఇప్పుడు పర్మిషన్ లేదు. గతంలో ఇచ్చినవన్నీ కూడా క్లోజ్ అయిపోయినాయి, ఎక్కడ కూడా యాక్టివిటీ నడవట్లేదు. కాబట్టి అది మీరు తెలుసుకొని ఎక్కడన్నా ఇల్లీగల్గా నడుస్తూ ఉంటే, ఎందుకంటే ఇది సుప్రీంకోర్టు వారు ఇచ్చినటువంటి గైడ్లైన్స్ ప్రకారమే ఫర్దర్గా కూడా ఎలాంటి స్టెప్స్ తీసుకోవాలనేది కూడా రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటుంది. కాబట్టి ప్రస్తుతానికి మాత్రం మన జిల్లాలో ఎలాంటి ఇసుక రీచెస్ యాక్టివిటీస్ నడవట్లేదు.